అందరికీ నమస్కారం. నా పేరు rama bhaskar devarakonda. తెలుగు రాష్ట్రాల్లో పడ్డ అకా వర్షాలకి, ఉధృతమైన వర్షాలకి రాష్ట్రాల్లో అనేక ప్రాంతాలు జలమయమైపోయాయి. అనేక వాగులకు, నదులకు కట్టలు తెగి ఆ ప్రవాహం ఊర్లో జన జనజీవన స్రవంతి ప్రాంతాల్లో నీళ్ళు వచ్చేసాయి. అనేక ఇళ్ళు, కార్లు మునిగిపోయాయి. అనేక ప్రాణ నష్టాలు కూడా జరిగాయి. ఇకపోతే కార్లు, వెహికల్స్ మునిగిపోయిన వాటికి అవి తిరిగి మరలా యథాస్థానానికి రావాలంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలి. ఇన్సూరెన్స్ ఉన్న బళ్ళకి నో ప్రాబ్లం, ఇన్సూరెన్స్ లేని బళ్ళకి వారు వారి డబ్బులతోనే రిపేర్ చేయించుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఇన్సూరెన్సులో మీకేమైనా సలహాలు కావాలంటే నాకు కాల్ చేయండి, నాకు మెసేజ్ పెట్టండి. ఇకపోతే నిన్న మొన్న నేను ఇన్సూరెన్స్ మాట్లాడాను, ఇన్సూరెన్స్ ఎలా క్లెయిమ్ చేయాలి అని మాట్లాడాను. రెండు విషయాలు మళ్ళీ ఒకసారి చెప్తాను. మీ ఇన్సూరెన్స్ పాలసీలో టోటల్ ఇంజిన్ ప్రొటెక్షన్ అనే క్లాజ్ ఉందా లేదా చూడండి. రెండో క్లాజు రోడ్ సైడ్ అసిస్టెన్స్ అనే క్లాజ్ ఉందా లేదో చూడండి. ఈ రెండు ఉంటే తొంభై శాతం బళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిము వచ్చేస్తుంది. ఈ రెండు లేకపోతే ఏం చేయాలి అనే దాన్ని కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఇకపోతే తెలుగు రాష్ట్రాల్లో అనేక లక్షల కార్లు మునిగిపోయాయి. ఇందులో షోరూముల్లో కూడా కార్లు నీట మునిగిపోయాయి. అలాంటి కార్లని షోరూమ్ వాళ్ళు మళ్ళా ఇంజిన్లు ఓపెన్ చేసి రిపేర్ చేసి కావలసిన జాగ్రత్తలు తీసుకుని మళ్ళా కార్లు అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. కానీ నా సలహా ఏంటంటే మరో మూడు నెలల పాటు కార్లు డెలివరీ తీసుకోకపోవడం ఉత్తమం. లేకపోతే కారు డెలివరీ తీసుకోవాలని బలవంతం పెడితే మీరు ఆ కారు ఫ్యాక్టరీ నుంచి ఏ రోజు ఆ వర్క్షాప్కి, ఆ షోరూమ్కి చేరిందో చూడండి. అది వరదలు అయిన తర్వాత అయితే ఆ డేటు వరదలు అయిన తర్వాత అయితే ఆ కారు డెలివరీ తీసుకోవచ్చు. నేనేమి కార్ల షోరూమ్ వాళ్ళకి వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, కానీ మన జాగ్రత్తలో మనం ఉండడానికి మాట్లాడుతున్నాను.
ఎందుకంటే కారు షోరూమ్ వాళ్ళందరికీ కార్ల మీద ఇన్సూరెన్స్ ఉంటుంది. వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారు, కార్లని యథాస్థానానికి తీసుకొస్తారు. కానీ ఇన్సూరెన్స్ లేని కార్లకి ఏం చేస్తారనేది ఒక పాయింట్. ఇకపోతే ఇప్పుడు అనేక కార్లు నీట మునిగాయని తెలిసింది. అనేక ప్రాంతాలు వరద వరద రాని ప్రాంతాలు కూడా వరదల్లో కొట్టుకుపోయాయి. కాబట్టి మీ ఇన్సూరెన్స్ పాలసీ అది బండికైనా టూ వీలర్కైనా కార్కైనా చూడండి, అందులో టోటల్ ఇంజన్ ప్రొటెక్షన్ క్లాజ్ ఉందా లేదో చూడండి. ఇంకో clause road side assistance clause ఉందో లేదో చూడండి. ఈ రెండూ లేకపోయినా మీరు ఈ రెండు క్లాజుల్ని ఇంక్లూడ్ చేయమని మీ ఇన్సూరెన్స్ ఏజెంట్కి చెప్పండి. లేదా ఎవరైతే ఇన్సూరెన్స్ ఇష్యూ చేశారో ఆ కంపెనీకి మీ పాలసీతో పాటు మెయిల్ పెట్టండి. పెడితే వాళ్ళు అడిషనల్ ప్రీమియం క్యాలిక్యులేట్ చేసి ఆ ప్రీమియం కట్టండి, ఈ రెండు క్లాజులు మీ ఇన్సూరెన్స్ పాలసీలో యాడ్ చేస్తామంటారు. అలా ప్రీమియం కట్టండి. మీకు అర్థమైంది కదా. ఇన్సూరెన్సులో ఏమైనా ఇబ్బందులు ఉంటే నాకు తెలిసినంత వరకు, నాకు ఆటోమొబైల్లో దాదాపు ముప్పై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు తెలిసినంత వరకు మీకు సలహాలు ఇవ్వగలను. అవే పూర్తిగా నమ్మాల్సిన అవసరం లేదు. మీరు మీ మిత్రుల్ని, ఇన్సూరెన్స్ ఏజెంట్లని, ఇన్సూరెన్స్ కంపెనీ మేనేజర్లని కూడా తో కూడా మాట్లాడచ్చు. నాకు తెలుసున్నది ఏంటంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీలో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, ఇన్సూరెన్స్ క్లెయిమ్స్లోనూ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరు నన్ను సంప్రదించవచ్చు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే మీ ఇన్సూరెన్స్ పాలసీలో total engine protection, road side assistance ఈ రెండూ లేకపోతే వెంటనే ఈ రెండు క్లాజులకి ఎక్స్ట్రా ప్రీమియం కట్టి మీ ఇన్సూరెన్స్ని అప్డేట్ చేసుకోండి. ఇకపోతే ఇన్సూరెన్స్ ఉన్న కార్లు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వరదలో మునిగిపోతే స్టార్ట్ చేయకండి. మీరు స్టార్ట్ చేయకండి. మీరు స్టార్ట్ చేయడం వల్ల ఎలక్ట్రిక్ ముందు ఎలక్ట్రికల్ వైరింగ్ కాలిపోతుంది, ఎలక్ట్రానిక్ వస్తువులు కాలిపోతాయి, గేర్ బాక్స్ సీజ్ అయిపోతుంది, ఇంజన్ సీజ్ అయిపోతుంది. మీకు ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కార్ని నీరు తగ్గిన తర్వాత స్టార్ట్ చేయడం చేయకండి. వర్క్షాప్ వాళ్ళని పిలవండి. రోడ్ సైడ్ అసిస్టెన్స్ ఉంటే వారికి ఫోన్ చేసి మీ కారు పరిస్థితి చెప్పండి. వారే వర్క్షాప్కి తరలించి కావలసిన జాగ్రత్తలతో మీ కారుని మళ్ళీ రిపేర్ చేసి ఇవ్వగలరు. ఇది ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోయినా నేను ఇచ్చే సలహా సలహా ఏంటంటే మీ కారు వరద నీటిలో మునిగిపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కారును స్టార్ట్ చేయకండి. ఆ కారుని టో చేసి వర్క్షాప్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు అన్ని కార్లు, చాలా కార్లు మునిగిపోయి బట్టి మీ ప్రాంతంలో వర్క్షాప్ వారి అపాయింట్మెంట్ లేకుండా మీ కార్ని వర్క్షాప్కి తీసుకెళ్ళకండి. ఎందుకంటే వర్క్షాప్లో అనేక కార్లు ఉంటాయి, మీకు మీ కార్ సర్వీస్ చేయడానికి టైం పడుతుంది.
మీరు మీ కారు లేకుండా ఉండగలిగితే మీరు కొంతకాలం ఆగిన తర్వాత వర్క్షాప్కి కారు తీసుకెళ్ళండి, లేదా మీ వర్క్షాప్ పీపుల్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని వర్క్షాప్కి వెళ్ళండి. లేదా మీకు కావలసిన తెలుసున్న మెకానిక్లు ఉంటే వారి సలహా తీసుకోండి. మీకు ఇన్సూరెన్స్ ఏజెంట్స్ కానీ ఇన్సూరెన్స్ మేనేజర్స్ కానీ ఇన్సూరెన్స్ రంగంలో అనుభవం ఉన్నవారు ఎవరినైనా కూడా సలహాలు తీసుకోండి. ఈ సలహాలు తీసుకోకుండా మీ కారుని స్టార్ట్ చేయడం కానీ మీ కారుని వర్క్షాప్ తీసుకెళ్ళడం కానీ చేయకండి. ఇకపోతే కొత్త కార్లకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, సాధ్యమైనంత వరకు వచ్చే మూడు నెలల వరకు వరకు మీరు డెలివరీ తీసుకోకండి. ఎందుకంటే నా అనుమానాలు నాకున్నాయి. మీకు అనుమానం మీ మనసులో పెట్టాలని కోరిక కాదు, కానీ ఆలోచించండి. ఎందుకంటే వర్క్షాప్లో ఉన్న కార్లు కూడా మునిగిపోయిన సందర్భాలు మనం చూసాం. అర్థమైంది కదా? ఈ వీడియో మీకు నచ్చితే నా నన్ను ఫాలో చేయండి, ఈ వీడియోకి లైక్ కొట్టండి. మీకు సందేహాలు ఏమైనా ఉంటే ఈ వీడియో కింద మెసేజ్ పెట్టండి, నేనే మీకు కాల్ చేస్తాను, లేదా మీ మెసేజ్లోనే మీ సందేహాలను నివృత్తి చేస్తాను. God bless you all. God bless you all. Take care.